హాయ్, హలో, నమస్తే, welcome to D S P news. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం D S P news. Doctor B R Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలం కొమానపల్లి గ్రామంలో సత్తమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవాలు. మూడు సంవత్సరాలకు ఒకసారి సత్తమ్మ తల్లి జాతర జరుగుతుందని గ్రామస్తులు, కమిటీ సభ్యులు తెలియజేశారు. మా ఇంటి ఆడపడుచుగా కొలుచుకుంటున్నామంటున్న గ్రామస్తులు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాలు, జిల్లా నలుమూల నుండి భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదములు తీసుకున్నారు.
చెప్పు. వేసుకుని బయటికి వెళ్ళు. వేసుకుని బయటికి వెళ్తా. బాబు, ప్రతి ఒక్కరు కూడా మూడు సార్లు ఏడు వేసుకుంటే దాసవాళ్ళు అనుకుంటున్నాను బాబు. దాసవాళ్ళు, కొమ్ములు, కొమ్ముబాబు, దాసవాళ్ళు, మాజీలప్పుడు ఇక్కడ దొరయ్య అమ్మవారికి నైవేద్యం దొరయ్యండి. దాసవాళ్ళు అమ్మవారికి నైవేద్యం కుర్చీ మీద సత్తం కాబట్టి మీ అందరూ కూడా కుర్చీ మీద నైవేద్యం వేయాలి. ప్రతి ఒక్కరు పైగా వేయకూడదు.
ఈ రోజు కొమానపల్లి గ్రామ దేవత, గ్రామ ఎలవేల్పు అయినటువంటి శ్రీ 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 సత్తమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మా తాత ముత్తాతల నుంచి ఈ రోజు కొమానపల్లి గ్రామ దేవతగా శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారు ఇలవేలుపుగా కొలవబడుతుంది.
పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి మాకు తెలుసుండగా ఈ గ్రామంలో అత్యంత వైభవంగా మేము ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి సత్తమ్మ తల్లి అమ్మవారి జాతర అనేది అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజు అత్యంత వైభవంగా కొమానిపల్లి సత్తమ్మ తల్లి అమ్మవారి జాతర నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామాలైన కొమానపల్లి, గేదెలంక, చింతపిల్లంక, అన్నంపల్లి అనే చుట్టుపక్కల గ్రామాలకి సుమారు ఐదారు వేల మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని, అదేవిధంగా కోనసీమ వ్యాప్తంగా ఈ కొమానపల్లి సంబంధించిన బంధు మిత్రుల శ్రేయోభిలాష ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరగడం జరిగింది. ఈ కోనసీమలో కోరిన కోరికలు నెరవేర్చే తల్లిగా చేయ సత్తంతల్లో గాని కొమానపల్లిలో గాని గ్రామంలో విలవేలుపుగా సత్తంతల్లి అమ్మవారు అనేవారు ఈ కోనసీమలో విలవేలుపుగా ఉండటం జరిగింది. మాకు తెలుసుండగా తొంభై రెండు నుంచి మేము అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఎవరైనా సరే ఇక్కడ కోరికలు కోరుకుని నాకు తీర్చమ్మ తల్లి అని కోరుకుంటే ఖచ్చితంగా వాళ్ళ కోరిక నెరవేర్చడం జరుగుతుంది. వారు మొక్కుగా ఇక్కడ వేటబోతుని గాని కోడిని గాని కోయడం అనేది ఇక్కడ కొమానపల్లి గ్రామంలో ఆనవాయితీగా జరుగుతుంది. ఈ కొమానపల్లినే కాదు, చుట్టుపక్కల గ్రామంలో ఉన్న ప్రజలు గాని రైతులు గాని మాకు పంట బాగా రావాలని గాని, మాకు కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోవాలని గాని, వ్యాపార పరంగా అభివృద్ధి చెందాలని వివిధ రకాలైన కోరికలు కోరుకుని ఈ సత్తమ్మ తల్లి అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడం అనేది జరుగుతుంది. ఇది కొమానపల్లిగానే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో గేదెలంకైనా అన్నంపల్లి చుట్టుపక్కల గ్రామాల్లో ఒక ప్రసిద్ధి చెందిన దేవాలయంగా దినదిన అభివృద్ధి చెందుతూ జరుగుతుంది. ఇంతటి ఈ రోజు ఈ అవకాశాన్ని ప్రజలు ఇంతటి అవకాశం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము ఈ జాతర అనేది ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి కొమానపల్లి ప్రజల ఆధ్వర్యంలో ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఆ రోజు కోరిన కోరికలు తీర్చి అమ్మవారిగా, మొక్కులు తీర్చుకునే భక్తులుగా మీ అందరం పాల్గొని ఇంత ఉత్సాహంతో ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి అమ్మవారి జాతర చేసుకోవడం జరుగుతుంది. ఇంత ఈ రోజుని ఇంత ఆనందంగా చేసుకోవడం మాకు అందరికీ శుభసూచకంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకోవడం జరుగుతుంది.
నేను కుంచనపల్లి వారు ఆడపడుచుని. మాది గేదెల్లంక కమానపల్లి. మా పుట్టింటి వారు కుంచనపల్లి వారు. మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఈ గ్రామ దేవతను పసుపు కుంకుమ సీరా సారీతో ప్రతి ఏ పండగ వచ్చినా, ఏ ఇంట్లో ఏ కార్యక్రమాలు జరిగినా, పెళ్లిళ్ళు పేరంటాలు ఏవి జరిగినా కూడా ఈ సత్తమ్మకి వచ్చి ముందుగా నైవేద్యం సమర్పించి దండం పెట్టుకుంటేనే కానీ ఏ కార్యక్రమం కూడా నిర్వహించరు. అదే విధంగా ప్రతి ప్రతి మూడు సంవత్సరాలకి ఒకసారి ఈ అమ్మవారి జాతర ఆ ఘనంగా జరుగుతుంది. అందరూ కూడా దీనికి సహకరించి మా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా దీన్ని జయప్రదంగా చేస్తారు. అందరూ దీ ఒక ఎలవేల్పుగా భక్తులు అందరూ కూడా దీన్ని దినదిన అభివృద్ధి చెంది ఈ ఈ ఈ సత్తమ్మ తల్లిని, అలాగే గుండేపల్లి సత్తమ్మ, కొమానపల్లి సత్తమ్మ మా వెలవెల్పు. మేము ఏది అయినా సరే ముందుగా సత్తమ్మకు దండం పెట్టుకుంటేనే కానీ ఏ కార్యక్రమం నిర్వహించము. మా అందరూ కూడా మా కొమానపల్లి గ్రా గ్రామ పెద్దలు, అలాగే మా కుటుంబ సభ్యులు అందరూ కూడా దీన్ని ఇంత రకంగా తీర్చిదిద్దారు. మా సత్తమ్మ తల్లి లేకుండా మేము లేవు అని అనిపించేలా మేము నిర్వహిస్తాము. ప్రతి మూడు సంవత్సరాలకి కూడా రంగరంగ వైభవంగా ఈ సత్తమ్మ జాతర ఎక్కడ నుంచో ఆడపడుచులు హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, ఈ చుట్టుపక్కల అందరూ ఆడపడుచుల్ని చీర సారీ ఎట్టి పంపుతారు. ఆడపడుచులు అందరినీ ఎలాగైతే వివాహం అందు ఎలా పిలుచుకుంటామో మీ మా నాన్నగారు అందరూ కూడా, మా పుట్టింటి వారు అందరూ కూడా, ఈ గ్రామంలో అందరూ కూడా మమ్మల్ని అందరినీ పిలిచి మాకు ఇలా జాతర మహోత్సవం అందు మాకు కూడా చీర సారీ పెట్టి పంపుతారు.
కోనసీమ జిల్లా ముమ్మిడివరం తాలూకా కొమానపల్లి గ్రామంలో. నా పేరు కుంచినపల్లి సత్యరాజు, తండ్రి జగన్నాథం, మాజీ గ్రామ మున్సిపల్. మా పిల్లలు శ్రీ శ్రీ సత్యమ్మ అమ్మవారు. మా తాత ముత్తాతలు పూర్వం గుంటూరు జిల్లా నుంచి వెయ్యి సంవత్సరాల క్రితం కొమానపల్లి వసతిగా వచ్చేసి అప్పటి నుంచి కొమానపల్లి గ్రామంలో శ్రీ సత్తమ్మ వారిని నిలబెట్టుకుని అప్పటి నుంచి కొలుస్తూ ఉన్నారు. మేము ధర్మిల పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి కంటిన్యూ చేసి మేము కార్యక్రమాలు, జాతర ఉత్సవాలు బాగా చేస్తున్నాం. అప్పటి నుంచి మా ఇంటి ఆడపడుచుగా శ్రీ శ్రీ సత్తమ్మ తల్లి వారు అవతరించి ఉన్నారు.